Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. ఇవాళ వీడియోలో మీకు నేను తపాల్ చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా, ఫాస్ట్గా, సింపుల్గా, ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇంత ఈజీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దామా? ఈ తపాల్ చెక్కలు చేసుకోవడానికి ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్స్ సద్దపిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా ఈ విధంగా చేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ పాల కవర్ని కానీ తీసుకొని ఒక్కొక్క ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే ప్యాన్ మీద ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్యాన్ మొత్తం బాగా స్ప్రెడ్ అవ్వనివ్వండి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యాక ఇంతకుముందు మనం ఒత్తి పెట్టుకున్న వాటిని ప్యాన్ మీద పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాక వీటన్నిటి మీద కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే త్రీ మినిట్స్ కాలనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తెరిచి అన్నిటినీ బ్యాక్కి టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని త్రీ మినిట్స్ బ్యాక్ సైడ్ కూడా బాగా కాలనివ్వండి. ఇలా కాలగానే అన్నిటిని ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకోండి. అంతే, తపాల్ చెక్కలు రెడీ. వీటిని ఇలా అయినా తినేయచ్చు, లేకపోతే మీకు ఇంట్లో అవైలబుల్లో ఉన్న చట్నీతో అయినా కానీ తినేయచ్చు. ఇవాళ మీకు నేను చూపించిన ఈ రెసిపీ నేను మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేశారు. అది నేను వీడియో చేసుకున్నాను. నాకైతే చాలా చాలా నచ్చాయి. అందుకని ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మా ఆంటీ చేసిన ఈ తపాల్ చెక్కలు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.